Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ శృతి మించుతున్న ప్రాంతీయ గజ్జి అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, భారతదేశం భిన్న సంస్కృతుల విభిన్న భాషల సమూహం. స్కూల్లో జనగణమన పాడే ఉంటాం అందరం కూడా, కానీ దాని అర్థం ఏంటో ఇప్పటికీ ఎవ్వడికీ తెలియదు. అదే కామెడీ. జనగణమన పూర్తి సారాంశం, మన దగ్గర ఇన్ని సంస్కృతులు భాషలు ఉన్నా కూడా మనందరం ఒక్కటిగా ముందుకు వెళ్ళాలి అని. కానీ స్వార్థ రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు వాళ్ళ పొలిటికల్ మైలేజీ కోసం, వాళ్ళ మనుగడ కోసం ప్రాంతీయవాదాన్ని లేపి లేపి వదులుతూ ఉంటారు. నిజానికి కామన్ పీపుల్లో ఎలాంటి భేషజాలు కానీ భేదాలు కానీ ఉండవు. వీళ్ళే రాజకీయ అజెండాతో నూరిపోసి వాటిని రుద్ది రుద్ది ఉద్రిక్తతలకు దారి తీసేలా చేస్తూ ఉంటారు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ అక టీఆర్ఎస్ పార్టీ. ఒకసారి కేసీఆర్ రాజకీయ ప్రస్థానం చూస్తే ఆయన పొలిటికల్ జర్నీ టీడీపీతో స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు, ఇంకా చంద్రబాబు మొదటిసారిగా సీఎంగా ఉన్నప్పుడు మంత్రి పదవులు హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. సెకండ్ టర్మ్ చంద్రబాబు మళ్ళీ సీఎం అయ్యాక కొన్ని ఈక్వేషన్స్ వల్ల మంత్రి పదవి ఇవ్వలేదు కేసీఆర్కి. అలా ఎప్పుడైతే మంత్రి పదవి ఇవ్వలేదో సడన్గా కేసీఆర్కి ప్రత్యేక తెలంగాణ గుర్తొచ్చేసింది. నిజానికి ఆయన నిజమైన తెలంగాణ వాది అయ్యుంటే అసలు టీడీపీలోకి వెళ్ళుండకూడదు, కానీ వెళ్ళాడు. ఎందుకంటే అప్పటి పొలిటికల్ బెనిఫిట్స్. తర్వాత తెలంగాణ వాదం అందుకున్నాడు. ఎందుకు అంటే మళ్ళీ పొలిటికల్ బెనిఫిట్స్ అన్నమాట. పోనీ అలాగనే పోరాటం చేశాడా అంటే లేదు. చంద్రబాబుతో విభేదాలు వచ్చాక వైఎస్ఆర్తో పొత్తు పెట్టుకుని మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాడు. వైఎస్ఆర్ ఏమో ఎలక్షన్స్ వరకు కామ్గా ఉండి తర్వాత గెలిచాక ప్రాధాన్యత లేని పదవులను టీఆర్ఎస్కి ఇచ్చాడు పొత్తులో భాగంగా. దీంతో అలిగి మళ్ళీ సడన్గా తెలంగాణ వాదం గుర్తొచ్చింది కేసీఆర్కి. అంటే రాజకీయంగా ఈయనకు నొప్పి కలిగినప్పుడు తప్ప మిగతా టైమ్స్లో తెలంగాణ వాదం గుర్తుకు రాదనమాట. ఇక రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ఆర్ అర్ధాంతరంగా అస్తమించాక ఆ పొలిటికల్ వ్యాక్యూమ్కి తెలంగాణ వాదాన్ని యాడ్ చేశాడు కేసీఆర్. ఇలా ఎందుకు చెప్పాలంటే ఆయన నిజంగా అంత బలమైన తెలంగాణ వాది అయ్యుంటే వైఎస్ఆర్ ఉన్నప్పుడే ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఉండాలి, కానీ అలా చేయలేదు. ఇక అప్పటి పొలిట్ ఇక అప్పటి పొలిటికల్ అనిస్థితి వల్ల అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వకం కూడా తెలంగాణ ఇచ్చేస్తే బెటర్, మనకు పొలిటికల్గా కూడా అడ్వాంటేజ్ అవుతుంది అని ఏవో క్యాల్కులేషన్స్ చేసుకునింది. ఫైనల్గా కేసీఆర్కే అది అడ్వాంటేజ్ అయ్యి ఆయన సీఎం అయిపోయాడు. ఇక నో తెలంగాణ వాదం, తెలంగాణ వచ్చేసింది కాబట్టి అందులోనూ తెలంగాణ పెత్తనమే ఆయనది అయినప్పుడు ఇక ఆయన కలలు కన్నా తెలంగాణకి రూపకల్పన చేయడం ఎంత పని, కానీ చేయలేదు. కీలక పదవులన్నీ కూడా తన కుటుంబీకులకే, భారీ కాంట్రాక్ట్స్ అన్నీ కూడా తన కుటుంబీకులకే. అంతవరకు తెలంగాణ ఉద్యమంలో తనతో పాటు ఉద్యమించిన స్టూడెంట్ లీడర్స్ని కానీ కోదండరాం లాంటి నాయకులను కానీ కనీసం పక్కన కూడా పెట్టుకోలేదు కేసీఆర్. ఇక పదేళ్ళు అధికారం అనుభవించాక ఇప్పుడు ఇంకొకరు సీఎం అయ్యేసరికి మళ్ళీ టీఆర్ఎస్కి పాత తెలంగాణ వాదం గుర్తొచ్చింది. అందుకే కేటీఆర్, కవిత లాంటి టీఆర్ఎస్ ఫ్యామిలీ లీడర్స్ అందరూ ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటూ మళ్ళీ సిల్లీ మాటలు మొదలెట్టారు. మొన్న టీఆర్ఎస్ కవిత ఆంధ్ర బిర్యానీ అంటూ కుళ్ళు జోకులు కూడా వేసిందనమాట. వీళ్ళకి ఇవన్నీ కూడా పదవులు పోయాకే గుర్తు రావడం కాకతాళీయమో లేక విధి వైపరీత్యమో ఎవరికీ తెలియదు. అసలు వీళ్ళు మాట్లాడే ఏదైనా కూడా ప్రజలకు నిజంగా పనికొచ్చే అంశమేనా? కేసీఆర్ వాదం గురించి ఇంత డెప్త్గా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే ఈయన గారి పొలిటికల్ ప్రాంతీయవాదాన్నే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు కాబట్టి. బాల్ థాక్రే తెలుసు కదా, ఒకప్పటి ముంబై టైగర్, ముంబైని డార్క్ మాఫియా కోరల నుంచి రక్షించిన యోధుడనే చెప్పాలి బాల్ థాక్రే. గవర్నమెంట్తో పని కాదని ప్యారలల్ గవర్నమెంట్ని నడిపి మరీ ముంబైలో సామాన్యులు బతకడానికి వెసులుబాటు కల్పించిన మహనీయుడనే ఒప్పుకోవాలి. కానీ ఇవాళ ఆయన మేనల్లుడు రాజ్ థాక్రే, కొడుకు ఉద్ధవ్ థాక్రేలు అధికార దాహం కోసం మరాఠావాదాన్ని తీసి పొలిటికల్ మైలేజ్ కోసం వెంపర్లాడుతున్నారు. అందరూ మరాఠీ మాట్లాడాలి లేకుంటే కొట్టేస్తాం అని. ఇదంతా కూడా భాష మీద ప్రేమో లేక ప్రాంతం మీద ప్రీతో కాదు, కేవలం పదవి మీద వ్యామోహం అంతే. ఇక లాటరీలో కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన సిద్ధిరామయ్య కాంగ్రెస్ కూడా ఇదే ఫార్ములాని అవలంబిస్తోంది. దాని ఫలితమే మొన్న ఆఫ్టర్ ఆల్ ఒక ఐపీఎల్ కప్కి ప్రాంతీయత జోడించి మరీ పబ్లిసిటీ చేసి పద్దెనిమిది మంది అమాయక యువత అసూలు బాసేలా చేశారు. ఇక ఇప్పుడు వాళ్ళు రాజేస్తున్న కన్నడ భాషావాదం భాష మీద ప్రేమ కంటే కూడా మిస్యూజ్కే ఎక్కువ దారితీస్తుంది. నాన్ కన్నడిగ లేడీస్ని ఆటో వాళ్ళ సైతం సప్రెస్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళు ప్రతిఘటిస్తే నీవు కన్నడ మాట్లాడాలా అంటూ లాంగ్వేజ్ యాంగిల్ని తీస్తున్నారు. ఇక తమిళనాడు సంగతి సరే సరే, ఎప్పటికీ మా కుటుంబం కిందే అధికారం ఉండాలి అన్నట్టు ద్రవిడవాదాన్ని వీర లెవెల్లో మోస్తూ ఉంటుంది కరుణానిధి ఫ్యామిలీ. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కటే అనిపిస్తుంది, India fourth biggest economical country in the world అయినా కూడా ఎందుకు పేదరికం దేశం నుంచి పోవటం లేదు? ఎందుకు మేధస్సు కలిగిన యువతకి సరైన ఉపాధి కలగడం లేదు? ఎందుకు మేధావులు దేశం విడిచి విదేశాల్లో సెటిల్ అవుతున్నారు? ఎందుకు పక్క పక్కనే ఉంటున్న పూరు గుడిసెకి ప్రెస్టీజ్ అపార్ట్మెంట్కి అంత దూరం అని? ఏం లేదు, పాలిటిక్స్ శూన్యం నుంచి కూడా రాజకీయాన్ని సృష్టించే మన రాజకీయ నాయకుల నేర్పు. అందులోకి అందరినీ లాగి ఫైనల్గా వాళ్ళు మాత్రమే బెనిఫిట్ పొందాలనే అజెండా. చివరికి ఎక్కడేసిన గొంగలిలా అన్ని సమస్యలు అలాగే ఉంటాయన్నమాట కామెడీగా అని అంటున్నారు ట్రేడ్ పండితులు.
ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.